ఓం భో దాంట్లో మధ్యలో వేయండి. ఓం భూర్భువస్సువః, ఓం భూర్భువస్సువః. అగ్గిపుల్లతో వేసేయండి, ఏం కాదు. ఓం భూర్భువస్వ ఇతి అగ్నిం ప్రతిష్టాప్య ఓం హ్రౌం ఓం జూం సహ ఓం భూం భువః స్వః ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అగ్నికుండదేవతాభ్యో నమో నమః. మధ్యే అగ్నిం ప్రతిష్టాప్య జై బలో యజ్ఞ భగవాన్ కీ. జగద్గురు అందులో పెట్టండి, దమ్మినే అట్లే పెట్టండి. జగద్గురు కోటిలింగేశ్వర వీర ధర్మజ మాతాకి జై. నెయ్యి పాత్ర కొంచెం అగ్నికి చూపియండి, వేడి చేయండి. ఆ గిన్నెని ఇట్లా పట్టుకోండి, జస్ట్ ఇట్లా ఇలా అగ్నికి చూపియండి, అట్లా కాదు గిన్నె.
కరిగింది కరిగింది.
రైట్, దండం పెట్టుకొని బొట్లు పెట్టండి, రెండు బొట్లు. ఆజ్యపాత్ర దేవతాభ్యో నమో నమః. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నో త్రిభిస్సీద సాధన గుస్వాహ. స్వాహ అన్నప్పుడు నెయ్యి వేయాలి, స్వాహ అన్నప్పుడు నెయ్యి పడాలి. స్వాహ అన్నప్పుడు నెయ్యి కొంచెం ఒక డ్రాప్ అంతే. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరా, ఒకటే చెంచా, ఒకటే చెంచా చాలు. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సీద సాధన గుస్వాహ. గణపతి మమ. సార్ చేయి పట్టుకోండి. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నో త్రిభిస్సీద సాధన గుస్వాహ. గణపతి మమ. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సీద సాధన గుస్వాహ. గణపతయ ఇదం న మమ. చెప్పండి. ఓం గణపతయ ఇదం న మమ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. తీసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవర సర్వజనం మే వశమానయ స్వాహ స్వాహ. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ. చిన్న చిన్న కట్టలే. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ స్వాహ. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.